చార్మినార్ గుల్జార్ హౌస్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదంతో అగ్నిమాపక అధికారులు ప్రజలను చైతన్యపరిచేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. దీనిలో భాగంగా అత్తాపూర్ డివిజన్లోని లక్ష్మీరాం హరన్ అపార్ట్మెంట్లో అధికారులు ఫైర్ మాక్ డ్రిల్ను నిర్వహించారు. మహిళలు, పిల్లలు, పెద్దలు ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలో చూపించారు. అగ్ని ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉంటే ప్రమాదాలను నివారించొచ్చని అధికారులు వెల్లడించారు.
ఫైర్లు అపార్ట్మెంట్ లో జరగకుండా ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలని మేము చెప్పడం జరిగింది. చిన్న చిన్న ఎలక్ట్రికల్ ఫైర్ అయితే ఏం చేయాలి, చిన్న చిన్న సిలిండర్లు అయినప్పుడు ఏం చేయాలి, ఒకవేళ మొత్తం ఫ్లాట్ లో కూడా ఫైర్ అయినప్పుడు మనం ఏ విధంగా స్పందించాలని చెప్పి ఇక్కడ డెమో ఇచ్చి వాళ్ళందరూ కూడా నేర్పించడం జరిగింది. చిన్న ఫైర్ అయినప్పుడు మీ అపార్ట్మెంట్ లో చాలా ఎక్స్టింగ్విషర్లు ఉన్నాయి, అది ఏం ఫైర్ గుర్తుపట్టి సరైన ఎక్స్టింగ్విషర్ తీసుకొని దాన్ని ఆర్పితే సరిపోతుంది. దాంతో ఆర్పలేదు అనుకోండి, మీ అపార్ట్మెంట్ లో హోజ్ రీల్ హోజ్ అనేది ఒక చుట్ట చుట్టింది కదా, దాన్ని ఓపెన్ చేయడం ద్వారా ఆ ఫైర్ కూడా ఆర్పొచ్చు. ఇంకా పెద్దగా ఉంటే మనం అక్కడ ల్యాండింగ్ వాల్ ఉంది, హైడ్రెంట్ ఉంది, హోజ్ ఫిట్ చేసి కూడా ఆర్పొచ్చు. మీరు పూజ చేస్తున్నప్పుడు గానీ, వంట వండుతున్నప్పుడు గానీ మహిళామణులు ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకొని ఈ మంటలు మనకు తగలకుండా ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.